రైతు బాబు గారి మాట వినాలి. ఇప్పుడు ఆ సినిమాలో ఏదో పాట ఉంటుంది, Pawan కళ్యాణ్ గారు పాడిన మాట, మాట వినాలి గురుడా మాట వినాలి. ఇప్పుడు మాట వినాలి, రైతు మాట వినాలి, బాబు గారి మాట వినాలి. ఏం మాట వినాలి? ఆయన తాజాగా చెప్పింది ఏంటి? సింపుల్గా తేల్చేశారు, రైతులకి క్లారిటీ ఇచ్చేశారు. మన పంటలు విదేశాలు వెళ్ళాలి అంటే, మన పంటలు ఆల్రెడీ విదేశాలు వెళ్తున్నాయి ఎప్పటి నుంచో, కాకపోతే ఇప్పుడు తగ్గిపోయినాయి అంట. మన ఉత్పత్తులు విదేశాలకు పంపుతుంటే అక్కడ వాళ్ళు కొనట్లేదట విదేశాలు. కారణం ఏంటి అంటే రసాయనిక ఎరువులతో పంటలు పండించేస్తున్నారు, సేంద్రియ ఎరువులతో మాత్రమే పండించాలి అనేది. అయితే ఇప్పుడు రైతులందరూ కూడా ఆ మాటలు వింటారా? వినాలి ఖచ్చితంగా. సేంద్రియ ఎరువులతో పంటలు పండించాలట, అది సాధ్యం అవుతుందా? దానికి సంబంధించి సేంద్రియ ఎరువులతో పంటలు పండించడానికి కావాల్సిన పరికరాలు కానీ, ఆ యూనిట్లు కానీ, ఆ యంత్రాంగం కానీ ప్రభుత్వం ఏమైనా సబ్సిడీ మీద వాళ్ళకి ఇస్తుందా? సేంద్రియ ఎరువులు అంటే వాళ్ళకి వాళ్ళే ఆ సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవాలి. లేదు అంటే కొన్ని ఎంఎస్ఎంఈల ద్వారా సేంద్రియ ఎరువుల తయారీ కేంద్రాలను ఏమైనా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి అక్కడ సేంద్రియ ఎరువులు తయారు చేయించి దాన్ని అక్కడి నుంచి రైతులకు విక్రయించాలి. విక్రయిస్తే అప్పుడు రైతులు దాన్ని వాడితే ఆ పంట సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పంట, ఆ ఉత్పత్తులు ఇవి అని చెప్తే అప్పుడు అవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది సేంద్రియ ఉత్పత్తులకు అలవాటు పడ్డారు, విదేశాల వాళ్ళు ఎప్పుడూ అలవాటు పడ్డారు, దానిని వాళ్ళు కూడా వినియోగించుకుంటారు. అయితే వాటి ధర కాస్తంత కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే టైం టేకెన్ కూడా, మామూలు ఎరువులు వేసినంత ఫాస్ట్గా అవి పనిచేయవు, మెల్లగా పనిచేస్తాయి ముందు నుంచి. కాకపోతే అలవాటు చేయాలి. అక్కడ ఆ భూసారం, వాళ్ళు పెట్టే నీళ్లు, ఆ మట్టి, ఇవన్నీ దాని మీద వీళ్ళు వేసే విత్తనాలు, దానికి సంబంధించి సేంద్రియ ఎరువుల ద్వారా ఆ పంటకు అందే పోషకాలు, ఇవన్నీ వీటి మీద ఆధారపడి ఉంటుంది పంట దిగుబడి అనేది. రసాయన ఎరువులతో పండించే పంట దిగుబడి ఎంత, ఏ స్థాయిలో ఉంటుంది, సేంద్రియ ఎరువులతో పండించే పంట దిగుబడి ఏ స్థాయిలో ఉంటుంది అనేది కూడా రైతు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అప్పుడు ఆయన పండించిన పంటకు తగిన, ఆ పంట శ్రమకు తగిన ఫలితం అయితే దక్కాలి. ఏదేమైనా బాబుగారు మరి మాట రైతులు వింటారా, సేంద్రియ ఎరువులతో పంటలు పండిస్తారా చూడాలి.